హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక చిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ 8కి అట్లా స్టార్ట్ చేశాను. ఇంకేం చేస్తున్నాను చూడండి. ఇక్కడైతే నేను పచ్చిపులుసు తయారు చేస్తున్నాను. కొంచెం చింతపండు అయితే నానబెట్టానండి. నానబెట్టి పులుసు అయితే తీసాను. ఇక్కడ ఏం చేశాను, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి అంతా రెడీగా పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో. ఇంకా రైస్ కూడా కడిగి నానబెట్టానండి. పొద్దున్నే కడిగానమాట. అంటే ఒక 1 అవర్ అయితే ఖచ్చితంగా నానాలి. పొద్దున్నే అంటే ఒక 5-6 గంటలు అయితే అస్సలు నానబెట్టను. అట్లా నానబెట్టిన హెల్త్కి మంచిది కాదంట. ఒక 1 అవర్ 40 మినిట్స్ అట్లా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అవి నానేలోపు అయితే నేను ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. కందులు ఉంటాయి చూడండి, పెసరపప్పు, సారీ కందిపప్పు, దాన్ని అయితే ఇంకా పౌడర్ లాగా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. పౌడర్ చేసుకున్నాను. మరీ పౌడర్ కాలేదులేండి, కానీ కొంచెం బరకగానే అయింది. ఇంకా దాన్ని అయితే పచ్చిపులుసులో వేసేసాను. చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేసుకుని. ఇంతకు నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? కందిచారు చేసుకుంటున్నానండి. పప్పు అయితే ఉడకడం చాలా లేట్ అవుతుంది, టైం పడుతుంది కదా నాకు. అంటే ఆల్మోస్ట్ 8:30 అట్లా అయింది అనమాట టైం వచ్చేసి. నేను ఇంకా ఈ పౌడర్ ఇట్లా చేసి కందిచారు చేసుకుంటే తొందరగా అయిపోతుంది అనే వేలో నేను ఇలా చేస్తున్నాను. అందులో ఒకటి నాకు చాలా ఇష్టమైన చారు అండి, చాలా బాగుంటుంది, నాకు చాలా బాగా నచ్చుతుందండి. 2 days 3 days అయినా అట్లనే తినేయచ్చు హ్యాపీగా, ఖరాబ్ అవ్వదు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే చూసారు కదా, రైస్ అయితే పెట్టేశాను ఒక పక్క. ఇది తాలింపు చేయాలి కాబట్టి కొంచెం అయితే ఆయిల్ వేసాను. పొద్దున్నే నేను ఏం చేశాను అంటే మార్నింగ్ 5:30కే లెగిసానండి. చాలా పెందలకాడ లెగిసాను, వాటర్ వస్తుందని చెప్పేసి. పొద్దున్నే లేచి బట్టలన్నీ నానబెట్టుకున్నాను. నానబెట్టేసి మొత్తం ఉతికి జాడిచ్చి ఎండేసానండి. స్నానం చేసుకున్నాను, బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేశాను. ఇంకా లాస్ట్కి అయితే ఇక వంట చేస్తున్నాను అనమాట. చాలా పనులు చేసుకున్నాను వంట చేసే ముందు. తర్వాత ఇంకా వంట చేస్తున్నాను. ఇక్కడ చూసారండి, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసాను. ఆనియను, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసాను. కరివేపాకు ఇట్లా మంచి స్మెల్ వస్తుందండి అసలు. కరివేపాకు, ఎల్లిపాయలు, ఆనియన్, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఉట్టి పచ్చి పులుసు చేసుకున్నా చాలా బాగుంటుందండి. కానీ నేను కంది చారు చేస్తున్నాను. పచ్చి పులుసు అంటే ఇంట్లో మరి ఇక అది చీప్గా ఆలోచిస్తారనమాట. పచ్చి పులుసు తిని ఎంతసేపు ఉండాలి అన్నట్లుగా ఉంటుంది. డే మొత్తం ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఓకే, ఇట్లా పప్పులాగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇంకా కందిచారు అయితే చేస్తున్నాను. కొంచెం పసుపు అయితే వేసాను ఫైనల్గా. ఆ తర్వాత ఒక నిమిషం పాటు మంచిగా వేయించుకున్న తర్వాత ఇంతకుముందు రెడీ చేసుకున్న పచ్చి పులుసు ఉంది చూడండి, అది వేసేద్దాము. ఆ పచ్చి పులుసు వేసుకున్నాక ఒక 10 నిమిషాలు మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మంచిగా బరకగా పట్టిన పిండి ఉంది చూసారా అండి, అందులో అదంతా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా మనము అట్లా నిమ్మలంగా ఉడికించుకోవాలి. బాగుంటుందండి ఈ చారు అయితే, నాకు చాలా ఇష్టం. దీంట్లో ఉల్లికాడలు ఉంటాయి చూడండి, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, ఆ ఉల్లికాడలు వేసుకుంటే ఇంకా భలే టేస్ట్ ఉంటుందండి. నాకు చాలా చాలా ఇష్టమైన చారు ఇది. తర్వాత పెసరపప్పు, నాన్ వెజ్ వచ్చేసి ఫిష్, ఇంకా చికెన్ అంతే. ఇక చికెన్ అంటే ఇష్టం అని చెప్పను కానీ ఇక వండుకొని తినాలి కాబట్టి ఇక అంతే తప్పదు. ఫిష్ అంటే ఇంకా 365 days by 365 days తినొచ్చు, అంత మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంక ఇక్కడైతే ఇక సాల్ట్ వేయలేదు కాబట్టి టేస్ట్ కొరకు సాల్ట్ వేస్తున్నాను. తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు కానీ ఇంకెక్కువైందంటే ఇక దాన్ని అంటే చారే కాబట్టి దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేసుకోవడం ఎందుకు, చూసి వేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం వేసాను. ఇక్కడైతే ఇంకా కారం వేయలేదండి, కారం వేస్తున్నాను. అన్నీ ఈక్వల్గా ఉంటేనే మంచిగా ఉంటుందండి. పప్పు అయినా చారైనా ఉప్పు కారం పులుపు బ్యాలెన్స్డ్గా ఉండాలి. బ్యాలెన్స్డ్గా లేకుంటే ఏదో ఒకటి తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా అసలు తినలేము, తినబుద్ధి కాదు. అంతా బాగుండాలి, ఈక్వల్గా ఉండాలి అన్నమాట. ఇక ఓకే, చూసారు కదా, ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మంటను లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు కాగబెట్టుకుందాం. పప్పు అయితే మంచిగా కాగుతుంది. ఈ లోపు అయితే నేను ఏం చేస్తున్నాను చూడండి, మా బాబు అయితే మంచినీళ్ళు కావాలని ఏడుస్తున్నాడండి. మంచినీళ్ళు తాగించాలి. నాను లేవటమే ఈరోజు వాటర్ అడిగిండు. వాటర్ తాగించిన తర్వాత నేనైతే ఇంకా అన్నం కూడా తినిపించాలి నానుకి. అసలు మస్తు బక్కగా అవుతుండు మా అబ్బాయి అయితే. ఇంకా అన్నం కూడా తినిపించాలి అండి, రోజు ఒక 3-4 టైమ్స్ అట్లా తినిపించాలి. పొద్దున్న తింటాడు కొంచెం, మధ్యాహ్నం కొంచెం, నైట్ కొంచెం, అంతే. 2 ముద్దల కంటే ఎక్కువ తినడు అండి. పాలు తాగుతాడు మా అబ్బాయి, ఇంకా నా ఎత్తున్నాడు కానీ ఇంకా పాలు తాగుతూనే ఉన్నాడు. ఓకే, ఇక్కడ చూసారా, నేను ఇంతసేపు వాడేసిన గిన్నెలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే అంట్లన్నీ తోమేసి మొత్తం ఎండకెండ పెట్టానండి, మంచిగా డ్రై అయిపోయినాయి. ఆ తర్వాత తీసుకొచ్చి ఇంకా ఇందులో అయితే సర్దేసుకుంటాను. ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, మా అబ్బాయికి అయితే ఇంకా మంచినీళ్ళు తాగించాలండి. ఆల్మోస్ట్ ఇక్కడ అన్నం కూడా ఉడుకుతుంది, ఇంకా ఒక 5 మినిట్స్ అయితే ఉడికిపోతుంది అన్నమాట. పొంగుతుంది కదా, మూత పెట్టేస్తే అన్నం తొందరగా అవుతుందండి. పొంగే ముందు తీసేయాలి, కాకపోతే మనం మర్చిపోయినాం అనుకోండి గ్యాస్ పొయ్యి నిండా గ్యాస్ పొయ్యి కిందకి వెళ్ళిపోతుంది ఆ గంజి అంతా, అది పోకుండా చూసుకోవాలి. ఓకే, ఇక్కడ చూసారా నేనేం చేస్తున్నాను, కూల్ వాటర్ ఉంది కదా, ఇదైతే బాటిల్లోకి పోసేస్తున్నానండి. ఇంకా అయిపోయినాయి. ఈ బాటిల్లోకి పోసిన తర్వాత దీంట్లోకి మళ్ళీ కాగబెట్టిన నీళ్ళు అయితే పోసేస్తాను.
గిన్నె నిండా వాటర్ పోసేసి.
కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మళ్ళీ మధ్యాహ్నం కల్లా కూల్ అవుతాయి కదా అండి. బయట అయితే ఎండ విపరీతంగా వచ్చేస్తుంది, ఖచ్చితంగా కూల్ వాటర్ తాగాల్సిందే, ఉండాల్సిందే.
కూల్ వాటర్ అనేది నేను ఎప్పుడు ఉండేలాగా చూసుకుంటాను. చూసారు కదా, వాటర్ అయితే పోసాను. బయట ఎండ అయితే మస్తు ఎండలు వస్తున్నాయండి. మళ్ళీ వర్షం రావడానికే కావచ్చు బహుశా. ఓకే, ఇంకా ఈ వాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ చిన్న బిందె ఉంది చూడండి, ఆ చిన్న బిందె నిండా వాటర్ పట్టేసి మళ్ళీ కాగబెట్టాలండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ అయిపోయేలోపు ఇవి కాగి చల్లార్చిన తర్వాత ఇవి కూడా పోసేస్తే ఇంకా రేపు మార్నింగ్, ఈరోజు నైట్ అట్లా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను చాలా ముందు జాగ్రత్తతోటి ఉంటాను. వాటర్ అనేది ఖచ్చితంగా కాగబెడతామండి మేము. పైప్లో నుండి వస్తాయి కదా వాటర్, పైప్ వాసన వస్తుందండి డైరెక్ట్ తాగితే, ఏదో స్మెల్ వస్తూ ఉంటుంది. కాగబెట్టినాం అనుకోండి ఆ స్మెల్ అనేది అస్సలు రాదు. మేము మినరల్ వాటర్ కూడా అస్సలు తాగమండి, అది హెల్త్కి మంచిది కాదు అసలు. జనరల్ వాటర్ యూస్ చేస్తాము, మాకు పైప్ నుండి వచ్చే వాటర్ యూస్ చేస్తాము. మినరల్ వాటర్లో కెమికల్స్ కలుపుతారు కాబట్టి ఈ రోజు తాగామనుకోండి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. కాళ్ళు, కీళ్ళు, బోన్స్, బ్యాక్ పెయిన్ ఇలాంటివి వస్తూ ఉంటాయి జనరల్గా. మామూలుగా అబ్జర్వ్ చేయండి. అదైతే హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదండి. నాకు తాగిన దాహం తీరదు, అస్సలు మంచిగా అనిపించదు అండి, నిజంగా అస్సలు మంచిగా అనిపించదు. మాకు ఎప్పుడో ఒకసారి వాటర్ రాకపోతే మేము తెచ్చుకుంటాం కదా, ఇంకా అవి తాగితేనైతే నాకు అస్సలు మంచిగా అనిపించదు అనమాట. ఇంక ఇక్కడ చూసారా, ఇక చారు అయితే కాగుతుంది, ఇంకా ఆల్మోస్ట్ కాగినట్టేను. ఇంకా 2-3 మినిట్స్లో వంట అయితే ఇక కంప్లీట్ అయిపోతుంది. భోజనం అయితే పెట్టియాలండి వాళ్ళకి. టైం వచ్చేసి 10 అవుతుంది. 10 కల్లా ఇంకా అయిపోవాలి. కానీ ఇంకా ఈరోజు అయితే చాలా బట్టలు ఉతికాను చెప్పాను కదా, ఆ బట్టలన్నీ ఉతికేసరికి నాకు చాలా టైం పట్టిందండి. మార్నింగ్ మంచి ఎక్సర్సైజ్ లాగా నాకు మంచిగా యూజ్ అవుతుంది బట్టలు ఉతికే పని అనేది. ఇంకా వాష్ మిషన్ ఉంది కానీ కంప్లీట్గా అసలు అవాయిడ్ చేశాను నేనైతే, బెడ్షీట్స్ తప్ప అందులో ఏమీ వేయట్లేను. ఇక్కడ చూసారా, ఇంకా వేడి వేడి అన్నం, వేడి వేడి చారు, ఇది చల్లారడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఓకే, ఇంకా మా నాన్నకు కూడా అన్నం తినిపించాలి అండి. నేనైతే ఇక స్నానం చేసుకున్నాను, ఇల్లంతా శుభ్రం చేశాను, ఇల్లు ఊడ్చాను, తూడ్చాను, బెడ్షీట్స్ బెడ్ మొత్తం క్లీన్ చేశాను. అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా వంటే చివరి మాట అన్నమాట. వంట కూడా అయిపోయింది, ఇక తినేసామండి. టైం వచ్చేసి 11 అయిపోయింది ఆల్మోస్ట్. ఇక పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్లేను. అన్నం అయితే పెట్టించాను, ఆ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. మా బాబు అయితే హ్యాపీగా ఆడుకుంటున్నాడు. నేనేం చేస్తున్నాను, చివరిగా టీ పెట్టేసుకుంటున్నాను. టైం 11 అయిందని చెప్పాను కదా అండి. టీ అయితే ఇంకా డికాషన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. టీ పౌడర్ అయిపోయిందండి, మళ్ళీ తెచ్చుకోవాలి. ఇంకెప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి అనుకుంటే రెగ్యులర్గా తాగాల్సి వస్తుంది. హెడేక్ అనేది అట్లుందండి, హెడేక్ మస్తు హెడేక్ వస్తుంది, ఎందుకో తెలియదు కానీ చిన్న విషయం ఉన్న ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను నేను. కానీ బాధపడను, ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది కదా, అస్సలు బాధపడను. కాకుంటే ఆలోచిస్తాను దాన్ని ఎట్లా అనేది దాని గురించి ఆలోచిస్తాను అంతేను. ఆ టైంలో నాకు మస్తు తలనొస్తుందండి. అట్లా టీ తాగేసామనుకోండి వేడివేడిగా ఉత్తినే తగ్గిపోతుంది. ఇంకా నైట్ తెచ్చాను ఈ పాలు, మేము నైట్ బయటకు వెళ్ళినాము, నైట్ తీసుకొచ్చాను. నైట్ ఒక టీ తాగేసాను, పొద్దున ఒక టీ తాగుదాంలే అని చెప్పేసి అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా చూసారు కదా, పనులు మొత్తం అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కాగిందండి. మా బాబుకి అయితే బిస్కెట్స్ ముంచి తినిపించాలి ఇందులో. ఈ మధ్య బిస్కెట్స్ తింటున్నాడు నాను అయితే, టీ కూడా తాగేస్తున్నాడు. నాకైతే మంచిగా అనిపిస్తుంది అండి మా బాబు ఏదన్నా తిన్నా తాగినా ఓకే లే తిన్నాడు తాగిండు, మంచిగా అనిపిస్తుంది. ఓకే, ఇంకా తినకపోతే చాలా బాధ అనిపిస్తుంది అండి, ఏం తినలేదు ఏం తినట్లేడు అనేది ఒకటి ఉంటుంది. మనమైతే హ్యాపీగా తినేస్తాం కదా ఏదైనా సరే, ఇంకా పిల్లలకు కూడా పెట్టాలి కదా అని చెప్పేసి నేను అట్లా ఆలోచిస్తాను. ఓకే, టీ అయితే ఇక చల్లారింది. చల్లారేంత వరకు కొంచెం ఒక 1-2 మినిట్స్ అట్లా అందులోకి ఇందులోకి వడపోసేసుకొని బిస్కెట్స్ అయితే తినిపించాలి. స్వీట్ బిస్కెట్లు ఉంటాయి కదా, గుడ్ డే బిస్కెట్లు, ఇదా అదొకటి ఇదొకటి ఇలాంటివి అస్సలు తినడండి మా బాబు. ఏమంటారు, స్వీట్లెస్ బిస్కెట్స్ ఒకటి వస్తున్నాయి ఇప్పుడు, అవి చాలా బాగుంటాయి. అవి అయితే మంచిగా తినేస్తున్నాడు అండి, మనం కూడా తినేయొచ్చు హ్యాపీగా. ఓకే, చూసారు కదండి, బట్టలు అయితే 4 దండల బట్టలు ఉతికేసాను, ఎండేసాను. నేనే జాడిచ్చి ఉతికి ఆడేసానండి. మా ఆయన ఇంకా మంచిగా ఎండేసిండు. నాకైతే మంచిగా అనిపిస్తుంది అండి, ఎండేసిండు చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. హెల్పింగ్ అంటే ఇక అట్లా ఉండాలి, ఇద్దరం ఉన్నప్పుడు ఇద్దరు చేసుకోవాలండి పని అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పని అయితే ఇలా ఉంది నాకు ఈరోజు. పనులు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఏం చేస్తున్నాడు మా నాన్న చూపిస్తాను. ఫోన్ ఇచ్చానండి, ఒక 2 మినిట్స్ ఫోన్ చూసుకుంటాడని ఫోన్ ఇచ్చాను. ఫోన్లో దేవుడి బొమ్మ కనిపిస్తే దండం పెట్టుకుంటాను చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ క్యాలెండర్ మీద కానీ ఒక పేపర్ మీద ఎక్కడ కనబడ్డా చేతులు ఎత్తి నమస్కారం చేస్తాడు మా అబ్బాయి అయితే. ఫోన్లో కనిపిస్తే నమస్కరిస్తున్నాడు, అంత జ్ఞానం ఉన్నది మా అబ్బాయికి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. Bye, thank you, thank for watching.